రైతు సోదరులందరికీ నమస్కారం. 11వ తేదీ ఫిబ్రవరి నెల 2026. అనంతపురం టమోటా మార్కెట్ టాప్ ధరలు చూసుకున్నట్లయితే అనంతపురం టమోటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో 6 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో అయితే 150 రూపాయలు అయితే సూపర్ టాప్. ఇంకా అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 20 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 20, 30, 40, 50, 60 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 60 రూపాయల నుంచి ప్రారంభమైన ధరలు 60, 70, 80, 90, 100, 110, 120 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు. ఇంకా top and top first quality ధరలు తీసుకున్నట్లయితే 130 నుంచి ప్రారంభమైన ధరలు 130, 140, 150 రూపాయలు అయితే సూపర్ టాప్. నిన్నటికి ఈ రోజుకి అయితే ధర అయితే తగ్గిందనే చెప్పొచ్చు. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో యాక్షన్ అయితే ఇప్పుడిప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు వచ్చి ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తాను. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం టమోటా మార్కెట్లో 6 గంటల 30 నిమిషాల వరకు జరిగిన వేలం పాటల్లో 150 రూపాయలు అయితే సూపర్ టాప్.